హాయ్ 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 అండి. ఇదిగోండి చక్కగా పేరు నోళ్ళు రాసేసుకుంటున్నా. అలానే పాండ్స్ పౌడర్, ఈ రెండేనండి. నేనైతే తప్పితే ఏ వాడను. ఏంటి ఎక్కడికి రెడీ అవుతున్నాను అని చెప్పలేదు కదా మీకు. పెళ్ళిళ్ళండో, ఈ పెళ్ళిళ్ళు వరుసగా అందరి ఒక్కసారేనండి. చాలా ఒక్కసారి వచ్చేసి దేనికి వెళ్ళాలో అర్థం కాదు కదా. సో ఒకరికి సంగీత్కి వెళ్తున్నాం, ఒకరికేమో పసుపు కొట్టినప్పుడు వెళ్ళాం, ఒకళ్ళకేమో ఎంగేజ్మెంట్కి వెళ్ళాం, రాత్రి ఏమో పెళ్ళికి వెళ్ళాం. ఈ పూట రిసెప్షన్లు ఇంకా రెండు ఉన్నాయన్నమాట. రెండింటికి అటెండ్ అవ్వాలి, బాగోదు. బట్ పెళ్ళి అంటున్నారు, ఏంటి పట్టుచీర కట్టుకోలేదు అనుకుంటున్నారా అండి? ఇది కూడా చాలా నచ్చింది నాకు, లైట్ వెయిట్గా ఉంది. ఎందుకు ఇది కట్టుకోవాల్సి వచ్చింది అంటే వర్షం వచ్చేట్టు అనిపించిందండి. ఇందాక చాలా పెద్ద గాలి దుమారం వచ్చేసింది. సో ఫస్ట్ ఈ పట్టు చీర ఫుల్ వర్క్ బ్లౌజ్ తీసిన దాన్ని కూడా అమ్మో వద్దులే రిస్క్ ఎందుకు, రెండు చోట్లకి వెళ్ళాలని. ఇదిగోండి ఎల్లో కలర్ శారీ, లోపల ఫుల్ వర్క్ బ్లౌజ్ అండి హ్యాండ్స్కి అంతా. సో ఇది భయం వేసేసి <laughs> నేనైతే ఇంక ఇలా సింపుల్గా అయితే రెడీ అయిపోయాయి. బాగుందండి, నచ్చిందా? నా మెల్లో సెట్ కూడా నాకు ఎందుకో చాలా ఇష్టం అండి. ఈ ముత్యాల సెట్టు చాలా ఇష్టంగా వేసుకుంటాను అనమాట. ఈ శారీకి పర్ఫెక్ట్గా సూట్ అయింది అనుకుంటున్నాను. శారీకి తగ్గట్టు జ్యువెలరీ వేసుకోవాలి, కానీ ఏదో పెళ్లి కడుతున్నాను కదా అని గాడిగా వేసుకుంటే బాగోదు కదా. ఫినిషింగ్ టచ్ అయితే కుంకుమ పెట్టుకుంటే ఆ లుక్కే వేరబ్బా. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం పదండి.